Hi hello welcome back to the kitchen vibes. ఇవాల్టి recipe fried corn. Sweet కార్న్తో ఎప్పుడు ఒకేలా కాకుండా వెరైటీగా ఒకసారి ఇలా ఫ్రైడ్ కార్న్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ టైంలో పిల్లలకు గనుక చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎలా చేయాలో ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ముందుగా రెండు స్వీట్ కార్న్ని తీసుకున్నాను. ఈ స్వీట్ కార్న్ ఇప్పుడు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా నైఫ్తో రౌండ్గా తిప్పేసి కట్ చేసుకుంటే ఈజీగా కట్ అయిపోతాయి. లేదా పెద్ద బౌల్లో వాటర్ వేసుకొని కూడా మనం కట్ చేయకుండానే వీటిని ఉడికించుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసుకున్న స్వీట్ కార్న్ని ఇలా వాటర్లో యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకొని ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకొని two three tablespoon cornflour వేసి ఈ స్వీట్ కార్న్కి కార్న్ఫ్లోర్ మొత్తం అంతా బాగా పట్టించాలి. ఇలా కార్న్ఫ్లోర్ని కోట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఈ కార్న్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి పైన ఆయిల్ చిల్లకుండా ఈవెన్గా ఫ్రై అవుతాయి. సో ఇలా వేసుకున్న తర్వాత రెండు వైపులా తిప్పుకుంటూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం, half tablespoon salt, half tablespoon ధనియా పౌడర్, కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా వీటిని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఊపుతూ కలుపుకుంటే చక్కగా కలిసిపోతాయి. చూసారు కదా, super tasty fried corn ready అయిపోయింది. చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. సో తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.